శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి నెలలో వృశ్చిక రాశి వారికి మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ప్రేక్షక దేవుళ్లకు నూతన ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలతో మరి ఈ వృశ్చిక రాశి వారికి ఈ జనవరి నెల ప్రారంభం చాలా అద్భుతంగా ప్రారంభం అవడం జరుగుతుంది. అంటే రాశిలోనే శుక్రుడు ఉండగా మరి మాసం ప్రారంభమైంది. నిజంగా నూతన సంవత్సర వేడుకలు కానీ దానికి సంబంధించినటువంటి సౌకర్యాలు అవ్వచ్చు, ఎంటర్టైన్మెంట్ అవ్వచ్చు, ఇవన్నీ సంపూర్ణంగా ఈ వృశ్చిక రాశి వారికి అనుభవంలోకి రావడం జరుగుతుంది. జాతకంలో ఎన్ని యోగాలు ఉన్నా శుక్రుని యొక్క అనుగ్రహం లేనిదే జాతకుడు ఎటువంటి సౌకర్యాన్ని సౌఖ్యాన్ని అనుభవించలేకపోతుంటాడు. ఈవెన్ వైవాహిక జీవితంలో సంతోషాన్ని ఆనందం పొందాలన్నా సరే శుక్రుడు మంచి బలవంతుడై ఉండాలి. శుక్రుడు రవితో కంబస్ట్ అయిన అలాగే పాపగ్రహాలతో కలిసి ఉన్న జాతకుడు సౌఖ్యాన్ని అనుభవించలేకపోతుంటాడు. వైవాహిక జీవిత సౌఖ్యాన్ని, సంసార సుఖాన్ని, అలాగే వాహన సౌఖ్యాన్ని, మంచి ఖరీదైన వస్త్రాలు ధరించాలన్నా, ఈవెన్ మామూలు వస్త్రాలు శుభ్రమైన ధరించాలన్నా శుక్రగ్రహ అనుగ్రహం తప్పనిసరి. అటువంటి శుక్రుడు జనవరి పంతొమ్మిదో తారీఖు వరకు రాశి అందే సంచరిస్తున్నాడు కాబట్టి ఈ నెల ప్రారంభం నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు మరి వ్యక్తిగతంగా జాతకుడు ఖరీదైన వాహనాల్లో ప్రయాణించడం, ఇష్టమైన వారిని ప్రియమైన వారిని కలుసుకోవడం, అలాగే వివాహ సంబంధించిన విషయాలు చర్చించుకోవడం, శుభకార్యాల్లో పాల్గొనడం, శుభవార్తలు వినడం జరుగుతుంది. సో స్త్రీలకైతే స్త్రీలకు ముఖ్యంగా ఉద్యోగ అవకాశాలు, ఎందుకంటే శుక్రుడు శని యొక్క నక్షత్రం అనురాధ మీద అలాగే జ్యేష్ఠ నక్షత్రం మీద సంచరించే సమయంలో స్త్రీలకి చాలా అనుకూలంగా ఉంటుంది. అందువలన స్త్రీలకి ఉద్యోగ అవకాశాలు, వివాహ ప్రయత్నాలు ఫలించడం జరిగే అవకాశం ఉంది. ఇక పంతొమ్మిదో తారీఖు జనవరి తర్వాత ధనస్థానంలోకి వస్తూ అక్కడ ఉన్నటువంటి రాష్ట్రాధిపతి కుజుడితో కలిసి ఉండడం అన్నది కుటుంబంలో శుభకార్యాలు జరగడం, అలాగే కుటుంబ శ్రేయస్సు కోసం పాటుపడడం, కుటుంబ సభ్యుల అవసరాలకు తగు విధంగా సౌకర్యాలు కల్పించడం జరుగుతుంది. అంటే ఇంచుమించుగా పంతొమ్మిది తర్వాత అద్భుతమైన ధనయోగం జనరేట్ అవుతుంది. ఆల్రెడీ లాభాధిపతి బుధుడు మరి ధనస్థానంలో సంచరిస్తూ అష్టమాధిపతి కూడా అవటం వల్ల ఆకస్మిక ధనలాభం, దూరపు బంధువుల నుంచి, దూర ప్రాంతంలో వర్క్ చేస్తున్నటువంటి మీ సంతానం దగ్గర నుంచి కుటుంబ అవసరాలకు ధనం సమకూరుతుంది. కుటుంబంలో జరగవలసినటువంటి శుభకార్యాలు కానీ, పుణ్య కార్యక్రమాలు, పూజ పునస్కారాలు, ధార్మిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం కానీ అటువంటి జరపడం కానీ జరుగుతుంది. మరి దశమాధిపతి రవి ఇంచుమించుగా పదిహేనో తారీఖు జనవరి వరకు ధనస్థానంలో ఉంటూ ప్రభుత్వ పథకాలు మీకు అనుకూలంగా రావడం, అలాగే ప్రభుత్వ ధనం మీకు లభిస్తూ ఉంటుంది. మీ కుటుంబంలో ఒకరికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించే అవకాశం ఉంది. మొత్తం మీద ఏంటంటే అటు ఇటుగా ఈ జనవరి నెలలో నాలుగు గ్రహాలు అంటే ఈ శుక్రుడు, కుజుడు, బుధుడు, రవి అంటే ఇవన్నీ కూడా అతి తొందరగా ప్రయాణించే గ్రహాలు. ఏదైనా ధనస్థానంలోకి ఒక గ్రహం వచ్చినప్పుడు అది శుభగ్రహం అయి తొందరగా భ్రమించే గ్రహం అయితే శుక్రుడు కానీ బుధుడు అయితే ధనాన్ని వెంటనే ఇస్తారు. ఎందుకంటే అక్కడ ఇరవై ఐదు రోజులు నెల ఉంటారు ఆ భావంలో, ఆ భావం పని పూర్తి చేసి వెళ్ళిపోతుంటారు. అదే రాహు కానీ కేతువు కానీ శని కానీ గురువు వచ్చినప్పుడు ఇంచుమించుగా సంవత్సరం నుంచి రెండున్నర సంవత్సరాల పాటు ఉంటారు కాబట్టి చాలా లేట్గా ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. అదే శుక్రుడో బుధుడో రవి కుజుడో అయితే ఫలితాన్ని తొందరగా ఇవ్వడం జరుగుతుంది. చంద్రుడు అయితే మరీ తొందరగా ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. సో ఈ నాలుగు గ్రహాలు కంపల్సరీగా ఈ నెలలో అటు ఆర్థిక సంబంధించిన విషయాలు, కుటుంబ సమస్యల నుంచి విముక్తి, శుభకార్యాలు ఇవన్నీ కూడా కలిగించే అవకాశం ఉంది జాతకుడికి. ఇక అర్ధాష్టమ శని కొంతవరకు ఈ రాశి వారికి జరుగుతున్నప్పుడు కూడా మరి ఆర్థిక పరంగా అనుకూలంగా ఉండడం, కుటుంబంలో శుభకార్యాలు, శుభవార్తలు ఇవన్నీ కూడా టెంపరీగా పెద్ద ఇబ్బంది శని భగవాన్ పెట్టే అవకాశం లేదు. బట్ అయినప్పుడు కూడా మనసుకి కష్టం కలిగించే సంఘటనలు జరగడం జరుగుతుంది. సో ఏదైనా మంచన్నా చెడన్నా మనిషికి కష్టం అన్నది సహజంగా రావడం జరుగుతుంటుంది. అది కొన్ని సందర్భాల్లో అది ఆత్మీయుల నుంచి కూడా రావచ్చు. కాబట్టి మరి ఈ సమయంలో ఆత్మీయుల వల్ల మనసు కష్టపడే సూచనలు ఉన్నాయి. మరి తప్పదు, ఇది ప్రతి వాళ్ళకి ఏదో ఒక ఇబ్బంది ఉంటుంది కాబట్టి తప్పదు. పంచమంలో రాహు కాబట్టి ఆరోగ్య సంబంధించిన విషయాల్లో అంటే స్టమక్ సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ, ముఖ్యంగా కంటికి సంబంధించినటువంటి శస్త్రచికిత్సలు కానీ, పంటికి సంబంధించినవి కానీ, అంటే మొత్తం మీద ఈఎన్టీ అనుకుందాం, చెవి, కన్ను, పన్ను వీటికి సంబంధించినటువంటి ఏదో ఒక ఇబ్బంది, ఏదో ఒక ప్రాబ్లం వాటి వల్ల రావడం జరుగుతుంది. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం లాంటివి కూడా రావచ్చు. అయితే ఈ సమయంలో మరి ఇతరుల ధనం కోసం ఆశపడడం కానీ, ఈజీ మనీ కొరకు ఏదైనా షేర్ మార్కెట్, స్పెక్యులేషను, షేర్లో జోదం అలాంటివి పాల్గొనడం వల్ల నష్టపోయే అవకాశం ఉంది. ఎందుకంటే మరి జనవరి నెలలో అతి ముఖ్యమైనటువంటి సంక్రాంతిలో ఎక్కువ మందికి ఈ బెట్టింగ్లు, జోదాలు, గేమ్స్ ఆడటం అలవాటు కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ రాశివారు మరి ధనాన్ని జోదంలో పోగొట్టుకునే యోగం ఉంది కాబట్టి మిగతా విషయాల మీద పర్వాలేదు, కానీ జోదం విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇంచుమించుగా నష్టపోవడం జరిగే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. అయితే కేతువు లాభస్థానంలో ఉండడం వల్ల ఆధ్యాత్మిక కార్యక్రమాలు, దైవ సంబంధించిన కార్యక్రమాలు కలిసి వస్తాయి. ఏదైనా ఒక ఆధ్యాత్మిక గురువు ద్వారా మంచి విషయాలు తెలుసుకోవడం, మీ జీవితానికి అభివృద్ధికరమైన విషయాలు తెలుసుకొని వారి యొక్క సలహాలు సంప్రదింపులతో ముందుకు వెళ్ళడం వల్ల జీవితం ఒక మంచి మార్గంలో వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి గురువుని ఆశ్రయించి మరి రాబోయే సంక్రాంతి సమయంలో మంచి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేయాలి తప్ప ఈ జోదం, వ్యసనాలు, క్లబ్బులు, బార్లు వాటి జోలికెళ్ళి మరి మీకు వచ్చినటువంటి ధనాన్ని పోగొట్టుకోవద్దు, నేమ్ అండ్ ఫేమ్ని పోగొట్టుకోవద్దు. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరిస్తే కంపల్సరిగా రాబోయే రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి వృశ్చిక రాశి వారి జాతకం పూర్తిగా మారే అవకాశం ఉంది. స్వస్తి. శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి నెల మాస ఫలితాలు తులారాశి వారికి ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ప్రేక్షక దేవుళ్లకు ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలతో తులారాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి నెల ప్రారంభం చాలా అనుకూలంగా అద్భుతంగా ప్రారంభం అవడం జరుగుతుంది. ముఖ్యంగా ధనస్థానంలో శుక్రుడు, రాశ్యాధిపతి ధనస్థానంలో సంచరించినప్పుడు జాతకుడికి ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుంచి బయటపడడం, కుటుంబ సమస్యల నుంచి బయటపడడం జరుగుతుంది. అలాగే అష్టమాధిపతి ధనస్థాన సంచారం చేస్తున్నప్పుడు ఆకస్మిక ధనలాభం, గతంలో మీ కుటుంబం నుంచి దూరం అయిపోయినటువంటి మీ మిత్రులు లేదా మీ బంధువులు లేదా మీ ఆత్మీయులు, లేదంటే మీకు మీతో ఆడబడుచో తోడబుట్టినటువంటి మీ స్త్రీ సంబంధించిన బంధువులు, అది అక్క, చెల్లెల, వదిన, మరదల, ఏదో విధంగా మీ కుటుంబంతో డిస్ప్యూట్ పెట్టుకొని బయటికి వెళ్ళిపోయిన వాడు తిరిగి మళ్ళా మీ కుటుంబంలో కలుసుకునే అవకాశం అన్నది ఉన్నది. శుక్రుడు ధనస్థానంలో ఉన్నప్పుడు కంపల్సరీగా స్త్రీల నుంచి ధన సహకారం లభిస్తుంది. కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి గుర్తింపు, గౌరవం పెరుగుతుంది. అదే శుభ తులారాశిలో ఉన్నటువంటి స్త్రీలు అయితే వాళ్ళకి అనుకూలంగా మరి కుటుంబ విషయాలు అనుకూలంగా ఉంటాయి. భర్త చేదోడు వాదోడుగా చెప్పిన మాట వినటం, కుటుంబంలో మీ పెత్తనం జరగడం జరుగుతుంటుంది. సో ఇది ఇలా ఉంటే జనవరి పంతొమ్మిదో తారీఖున ఈ శుక్రుడు తృతీయ స్థానం అయినటువంటి ధనుసు రాశిలోకి వెళ్ళి సప్తమాధిపతి కుజుడితో కలుస్తుంది అన్నమాట. అంటే ఇక్కడ ఏమవుద్ది, సప్తమాధిపతి లగ్నాధిపతి కలిసి మూడవ స్థానంలో వెళ్ళడం జరుగుతుంది. అంటే ఒకటి వివాహం జరగాలన్నా, వివాహ సంబంధం కుదరాలన్నా కూడా వ్యక్తిగత జాతకంలో లగ్న సప్తమాధిపతులు గోచారరీత్యా కలిసినప్పుడు అలాగే ఈ కలయిక మూడో ఏడు పదకొండు భావాల్లో కలాలన్నమాట. అంటే మూడో భావం అన్నది ఏంటంటే పెళ్లి చూపులు గురించి సంప్రదించుకోవడం కానీ, పెళ్లి మాటలు మాట్లాడుకోవడం, అమ్మాయికి అబ్బాయికి చూపించి వాళ్ళిద్దరి మధ్య స్నేహం ఏర్పడటం, ఒకరికొకరు నచ్చడం జరుగుతుంది మూడో భావం యాక్టివేట్ అయినప్పుడు. ఇప్పుడు మరి శుక్రుడు కుజుడు మూడో భావం జనవరి పంతొమ్మిదిలో వెళ్ళటం వల్ల పెళ్లి చూపులు లాంటి పెళ్లి సంబంధించిన మాటలు మాట్లాడుకోవడం జరుగుద్ది. అలాగే సప్తమం యాక్టివేట్ భావన శుభంగా ఉంది కాబట్టి అది వివాహం దాకా వెళుతుంది. మరి లాభాధిపతిగా ఉన్నటువంటి బుధుడు కూడా ఈ రెండో స్థానంలో ఈ శుక్రుడితో కలిసి ఉండడం వల్ల ఈ మూడో స్థానంలో ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా కంపల్సరీగా ఈ తులారాశి తులా లగ్నంలో ఉన్నటువంటి జాతకులకి వివాహం నిశ్చయం అవడం జరుగుతుంది. అది వివాహం నిశ్చయం అవడం, పెళ్లి చూపులు, పెళ్లి కుదరడం ఇవన్నీ కూడా అతి తొందర తొందరగా జనవరి పంతొమ్మిది తర్వాత నుంచి ఒక నెల రోజుల లోపల ఇంచుమించుగా ఏప్రిల్ ముప్పయో తారీఖు లోపల ఈ తులారాశి వారికి వివాహం అన్నది ఎక్కువ శాతం జరిగే అవకాశం ఉంది. అది అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా. లేదు గతంలో వివాహం నిశ్చయమై ఏదో కారణం వల్ల వాయిదా పడింది కూడా ఈ సమయంలో జరిగే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద వివాహానికి సంబంధించినటువంటి ఎటువంటి సమస్య అయినా హండ్రెడ్ పర్సెంట్ సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. మరి పంతొమ్మిది జనవరి తర్వాత ఏప్రిల్ మధ్యలో. ఆరో స్థానంలో రాహు, ఇది కంపల్సరీగా శత్రువులపై విజయాన్ని లభిస్తుంది. అయితే ఆరోగ్యపరంగా అజీర్ణ సమస్యలు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం లాంటివి వచ్చే అవకాశం ఉంది. మరి వయసులో కొంత పెద్ద వయసు ఉన్న వారికి కంటికి సంబంధించినటువంటి చికిత్స జరిగే అవకాశం ఉంది. సో అది సక్సెస్ఫుల్గానే పూర్తి అవడం జరుగుతుంది. ఎందుకంటే గురువు మీ తులారాశి తులాలగ్నాన్ని వీక్షిస్తున్నాడు కాబట్టి ఎటువంటి సమస్య అన్నా సాల్వ్ అవడం జరుగుతుంది. అంటే తృతీయ షష్టాధిపతి అయినప్పుడు కూడా గురువు ఎప్పుడు కూడా శుభ ఫలితాన్ని ఇస్తాడు, దైవ బలాన్ని మనకు అందిస్తాడు, పెద్దలు చేసిన పుణ్యాన్ని మనం అనుభవించే విధంగా చేస్తూ ఉంటాడు. అందువలన గురు దృష్టి రాశి వారి మీదకి ఉండడం వల్ల ఎటువంటి ఇబ్బందులున్నా హండ్రెడ్ పర్సెంట్ తొలుగుతాయి. అయితే సప్తమ భావంలో శని ఉన్న, గురువు ఉన్న, సప్తమాన్ని శని చూస్తున్నా, లేదంటే సప్తమంలో శని ఉండి గురు దృష్టి పొందిన వివాహం తప్పక జరుగుతుంది. అయితే కంపల్సరీగా అది ఆలస్య వివాహం జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఇంచుమించుగా సాధారణ వివాహ వయసు మనకి ఇక్కడ ఇరవై నాలుగు ఇరవై ఆరు జరుగుతుంటే కనీసం ఒక ఆరు నుంచి ఎనిమిది సంవత్సరాలు పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రస్తుతం తొందరగా అంటే ఎర్లీ మ్యారేజ్ కోసం ప్రయత్నం చేస్తున్న వారికన్నా, అంటే ఇరవై నాలుగు ఇరవై ఆరులో ప్రయత్నం చేస్తున్న వారికి ఈ సమయంలో జరిగినా జరగకపోయినా థర్టీ టూ థర్టీ ముప్పై సంవత్సరాల పైన, ముప్పై రెండు సంవత్సరాల పైన ఉన్న వారికి మాత్రం కంపల్సరీగా ఈ సంవత్సరం ఏప్రిల్ నెల లోపల మరి తులారాశి తులాలగ్నం వారికి వివాహం జరిగే సూచనలు చాలా బలంగా ఉండడం జరిగింది. కాబట్టి ఒకసారి మళ్ళా ప్రయత్నం చేయండి, బాగుంటుంది. మరి స్పెక్యులేషన్ సంబంధించింది షేర్ మార్కెట్, జోదం, ఆన్లైను, ఈజీ మనీ వాటి కోసం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వాటి జోలికి వెళ్ళడం వల్ల నష్టపోయే అవకాశం ఉంది. పన్నెండో స్థానంలో ఉన్నటువంటి కేతు అనవసర ఇన్వెస్ట్మెంట్లు, అన్నెసరీ ఖర్చులు ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి మరి ఏదైనా ధనాన్ని ఖర్చు పెట్టే ముందు ఒకటి రెండు సార్లు ఆలోచించి ఖర్చు పెట్టడం మంచిది. ఈ సమయంలో మీరు ఎవరికన్నా ధన రూపంలో అప్పిచ్చినా, ఏదన్నా ఇన్వెస్ట్మెంట్ చేసినా, ఇంకో విధంగా ఏ షేర్ మార్కెట్లోనో జోదం కోసం ప్రయత్నం చేసినా తిరిగి ఆ ధనాన్ని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చూడలేరు. అయితే అనుభవం మాత్రం వస్తుంది. ఇక ఈ మిగతా యోగాల గురించి పరిశీలించినప్పుడు మరి లాభాధిపతి లగ్నాధిపతి కలిసి మూడో స్థానంలో సంచరించినప్పుడు ముఖ్యంగా పోటీల్లో విజయం లభిస్తుంది. కాబట్టి క్రీడా రంగంలో వారికి, సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, సాఫ్ట్వేర్ రంగం, బ్యాంకింగ్, ఆటోమొబైల్ రంగం వారికి కొత్త అవకాశాలు ఈ సమయంలో వచ్చే అవకాశం ఉంది. బట్ ఏదైనా రాబోయే జనవరి నుంచి తులారాశి వారి యొక్క టోటల్ అదృష్టం, లైఫ్ మారబోతుంది. స్వస్తి.